హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car bazar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచెర్ల కాకతీయ కాలనీ నియర్ బై బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఎవరిని అడగాల్సిన పనే లేదన్న, Jagan car bazar అని కరెక్ట్గా టైప్ చేయండి గూగుల్ మ్యాప్లో, ఎవరిని అడగాల్సిన పని లేదు. డైరెక్ట్ లొకేషన్ వచ్చి మన ఆఫీస్ దగ్గర అడిగిపోతుంది. ఎందుకంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు కాబట్టి కరెక్ట్గా టైప్ చేయండి Jagan car bazar అని లెటర్లు. మీకు ఏమైనా డౌట్ ఉంటే, స్పెల్లింగ్ మిస్టేక్ ఉంటే మన యూట్యూబ్ ఛానల్లో రాసి ఉంటుంది Jagan car bazar. మన యూట్యూబ్ ఛానల్ పేరే టైప్ చేయండి గూగుల్ మ్యాప్లో. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఈరోజు మీ ముందుకి Swift Dzire VDI diesel vehicle 2013 6వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 11వ నెల 19వ తారీఖు రిజిస్ట్రేషన్ అయింది. అన్నగారు జనగాం నుంచి మనకు అమ్మకానికి తీసుకురావడం జరిగింది మన యూట్యూబ్ ఛానల్ చూసి. ఈ వెహికల్ యొక్క ఓనర్షిప్ అన్న మీరు సెకండ్గా, ఫస్ట్ ఎవరు?
First doctor.
ఎక్కడ?
మన వరంగల్.
వరంగల్.
డిఎంహెచ్ఓ మేడం ఆమె.
డిఎం, ఓకే ఓకే.
డిఎంహెచ్ఓ.
పెద్ద డాక్టర్ దగ్గర ఈ అన్నగారు కొనుక్కున్నారు. కొన్ని ఎన్ని రోజులు అయింది మీరు?
2 మంత్స్ అవుతుంది.
2 మంత్స్ అయిందంట అంతే జస్ట్ కొని. ఈ అన్నగారు ఇప్పుడు ఏ కావాలా? ఎర్టిగా.
ఎర్టిగా.
ఎర్టిగా కావాలని వచ్చిండు. పెద్ద బండి కావాలన్నా నాకు సెట్ అవుతలేదు, ఫ్యామిలీకి పెద్ద బండి కావాలని అడుగుతున్నారు. జస్ట్ 2 మంత్స్ అయింది. వెహికల్ అయితే బాగానే ఉంది. నేను మొత్తం రాగానే చెక్ చేసిన, ఒక డాక్టర్ గారు వారింది. జస్ట్ ఈయన 2 నెలలే వాడుకున్నాడు. ఇప్పుడు ఎర్టిగా కావాలి, ఎక్స్చేంజ్కి వచ్చిండు కానీ ఆ డాక్టర్ గారు వెళ్ళిపోయింది అన్న. 2013 మనం పెట్టినాం కదా, అదే కావాలన్నాడు. కానీ జస్ట్ మిస్ అయిపోయింది, అది వెళ్ళిపోయింది ఆల్రెడీ 3 డేస్ బ్యాక్ వెళ్ళిపోయింది. ఈ వెహికల్ వచ్చేసి 1,22,000 కిలోమీటర్ తిరిగింది. అన్నగారు అయితే జెన్యున్ రీడింగ్. ఒక డాక్టర్ దగ్గర నేను తీసుకున్నాను. నేను తీసుకున్నాక 2,000 కిలోమీటర్ మాత్రమే తిరిగిన. 2 టైర్లు ముందట వచ్చేసి ఒక 80 to 90% ఉన్నాయి. సీట్ కవర్లు అయితే అన్ననే వేయించాడట రీసెంట్గా, ఒక 5,000 పెట్టి సీట్ కవర్లు వేయించాడన్న. ఇన్సూరెన్స్ మాత్రం కట్టలేదని మనకు చెప్పడం జరిగింది. 1,12,000 కిలోమీటర్ ఏదైతే ఉందో అది ఒరిజినల్ రీడింగ్ అని మనకైతే అన్నగారు అయితే మనకు చెప్పడం జరిగింది. సెకండ్ ఓనర్, ఇన్సూరెన్స్ మాత్రం లేదు. ఎవరైతే కొనుగోలు చేస్తారో వాళ్ళు కంపల్సరీ ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. డీజిల్ వెహికల్ అండి ఇది. వెహికల్ మనకు మైలేజ్ కూడా 20+ మైలేజ్ వస్తుందని అన్నగారు అయితే మనకు కూడా 20 వస్తుందన్నా? ఇప్పుడు నువ్వు వచ్చినావు జనగాంచాలి, 20+ వస్తుందని అన్నగారు అయితే మనకు చెప్పడం జరుగుతుంది.
20 ప్లస్.
ఎందుకంటే లైవ్లో మీకు చూపిస్తున్నాను. ఇక మిగతా వివరాలన్నీ మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఏమైనా చిన్న చిన్న మైనస్లు ఉంటే అది వెళ్ళిపోదాం వీడియోలోకి. ఆర్సీ పట్టుకోను, మళ్ళీ ఒరిజినల్ ఆర్సీ పోతుంది అది. వెహికల్ యొక్క ఫ్రంట్ సైడ్ లుకింగ్ ఇప్పుడు మనం చూసే చూడండి, లైట్ గోల్డ్ కలర్ అండి ఇది. టైర్లు వచ్చేసి 80% పైననే ఉన్నాయి ముందట టైర్లు. 80% పైననే ఉన్నాయి ముందట టైర్లు రెండు.
వెహికల్ యొక్క ఫ్రంట్ అద్దము ఏదైతే ఉందో ఇది షోరూమ్ నుంచి వచ్చిన ఫ్రంట్ అద్దమే ఉన్నది. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ ఇప్పుడు మనం చూస్తే చూడండి, వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చాలా నీట్గా ఉంది. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు, చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి. డీజిల్ కార్ అండి ఇది. ఇంటీరియర్ కూడా చూడండి, చాలా నీట్గా ఉంది. రీసెంట్గా వేయించుకున్నారు. ఈ డోర్ కూడా ఒరిజినల్లా ఉంది, అద్దం ఒరిజినల్లా ఉంది, ఈ డోర్ కూడా ఒరిజినల్లా ఉంది. A to Z ఒరిజినల్, ఇది కూడా ఒరిజినల్లా ఉంది. ఏ పార్టు మారాలా, ఏవి మారాలి, అన్నీ ఒరిజినలే ఉన్నాయి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ, చిన్న డిక్కీ మీద లైట్గా సొట్ట ఉంది అంతే. నీకు తెలియదా?
మారిందని నాకు.
<laughs> కొన్నప్పుడు తెలియదు. డిక్కీ ఒకటి మారిందన్న, ఈ అన్న కూడా తెలియదట. డిక్కీ ఒకటి రీప్లేస్ అయింది, అద్దము రీప్లేస్ కాలేదు. అద్దం ఒరిజినల్ షోరూమ్దే ఉంది. అదే లైట్గా ఏదో చిన్నగా టచ్ అయినట్టు ఉంది. పానాలు అయితే ఉన్నాయి. ఈ టైర్ కూడా బాగానే ఉంది. ఈ టైర్ కూడా ఒక 60 to 70% ఉంది. ఎక్కడ రస్ట్ అయితే రాలేదు, నీట్గానే ఉంది. ఎక్కడ ఎలాంటి కింద అయితే ఎలాంటి డ్యామేజ్ అయితే కాలేదు, చిన్నగా టచ్ అయినట్టు ఉంది అంతే. డిక్కీ కామన్ అయితేనే ఏం కాదు. డిక్కీ మనకి ఇంజన్ మెయిన్ ముందట. వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ, వెనకాల టైర్లు అన్ని టైర్లు, ఈ వెనక రెండు టైర్లు ఒక 30 to 40% మాత్రమే ఉన్నాయి. ఈ డోర్ ఒరిజినల్లో ఉంది, ఈ అద్దం ఒరిజినల్లో ఉంది. అన్ని గ్లాసులు అయితే ఒరిజినల్లో ఉన్నాయి, అన్ని షోరూమ్స్ వచ్చినాయి ఉన్నాయి. కానీ డిక్కీ ఒకటే, దానివల్ల ఎలాంటి నష్టం ఏం లేదు మనకి. 4 power windows, centre lock, mirror adjustment, key కూడా ఉంది చూడండి. 1,22,000 తిరుగుతుంది కిలోమీటర్లు. యావరేజ్ 15 పాయింట్ అయింది, అది రాంగ్ అండి. ఎందుకంటే అన్న ఇప్పుడు నేను కూడా రాగానే అడిగాను, 20 మైలేజ్ ఖచ్చితంగా ఇస్తుందని మనకు 100% చెప్పడం జరిగింది. ఇప్పుడే వచ్చిండు జనగాం నుంచి. ఓకే, వెంటనే ఇమ్మీడియట్ స్టార్ట్ అయిపోయింది. ఎలాంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే ఏం లేదు. ఏసీ కూడా మనం ఆన్ చేయడం జరిగింది. కొంచెం టైం పడుతుంది, ఎండ కొడుతుంది. ఓకే, ఏసీ అయితే చల్లగా వస్తుంది. వెహికల్ యొక్క ఇంజన్ కూడా చూడండి, ఇంజన్ బీటింగ్ కూడా బాగానే ఉంది. టైమింగ్ చైన్, హెడ్ అది ఏం ఇప్పలేదు, ఇంజన్ మాత్రం ఎక్కడ ఇప్పలేదు. షోపటి వర్జన్ ఉంది, బ్యానెట్ కూడా వర్జన్లో ఉంది, ఫ్రంట్ అద్దం కూడా వర్జన్లో ఉంది, ఎగ్జైట్ బ్యాటరీ ఉంది, ఆప్రాన్స్ కూడా ఎక్కడ డిస్టర్బ్ కాలేదు. ఇంజన్ బీటింగ్ కూడా చూడండి, ఇంజన్ బీటింగ్ కూడా బాగానే ఉంది.
అన్న, వెహికల్ మొత్తం రివ్యూ చూసారుగా. వెహికల్ అయితే A to Z అంతా ఒరిజినలే ఉంది. ఒక డిక్కీ ఒకటి మాత్రమే మారింది, అద్దం మారలేదు. కింద కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు, అంతా ఒరిజినలే ఉంది. చిన్నగా ఏదో టచ్ అయ్యి మార్చినట్టున్నారు అంతే, అంతకుమించి ఇంకేం లేదు. ఇంకా ఏ గ్లాసులు కానీ, బ్యానెట్ కానీ, డోర్లు కానీ ఏవి మారలు, అన్నీ ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. ఫ్రంట్ అద్దం కూడా షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది. A to Z original ఉంది. అన్నగారు అయితే మనకు 3,90,000గా వెహికల్ యొక్క ధర చెప్పడం జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9948588921. Thank you so much. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకున్నా కూడా డైరెక్ట్ మన యూట్యూబ్ ఛానల్లో అమ్ముకోవచ్చు.